అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఆత్మాభిమానం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? వాన ఎడతెరిపి లేకుండా ఒకే విధంగా కురుస్తుంది. ఉరుములు వస్తున్నాయి. గడియారం రాత్రి 11 గంటలు చూపిస్తుంది. గదిలో ఒక పక్క చాప మీద సుందరమ్మ పడుకుంది. ఆమెకి పరుపు మెత్తగా ఉంటే పడదు. ఈ పక్క మంచంపై భానుమూర్తి పడుకున్నాడు. అప్పుడే కరెంటు పోయింది. వాళ్ళున్న గదిలో ఇన్వర్టర్ కనెక్షన్ లేదు. మిగతా గదుల్లో మాత్రం ఆ సౌకర్యం ఉంది. ఒక గదిలో పెద్ద కొడుకు కోడలు, మరో గదిలో మనవాళ్ళు పడుకోనున్నారు. సుందరమ్మకి ఉరుములు మెరుపులు అంటే భయం. భానుమూర్తి, నీకు ఉరుములంటే భయం కదా, ఇక్కడికొచ్చి పడుకుంటావా అని అడిగాడు. దానికి సుందరమ్మ, ఆ భయం పోయిందిలేండి, బ్రతికే భయంగా ఉంది అంది. ఆ మాటకి భానుమూర్తి నిట్టూర్చాడు. నిజమే, బయట అనుకూలంగా ఉన్నా అది వాళ్లకు అనుకూలం కాదు. అనుక్షణం సంఘర్షణే. మరెందుకీ బ్రతుకు బ్రతకాలి అన్న ఆవేదన. ఆ ఉదయమే ఏలూరులో ఉంటున్న నాలుగో కొడుకింటి దగ్గర నుంచి విజయవాడ పెద్ద కొడుకింటికొచ్చారా ఇద్దరు. గుమ్మంలో ఉండగానే కోడలు, ఎల్లుండి కదా రావాల్సింది, అప్పుడే పెద్ద కొడుకు కల్లోకి వచ్చేశాడా అంటూ ఒక విసురు విసిరింది. లేదమ్మా, చిన్నోడు పెళ్ళాం పిల్లలతో సెలవులు కదా అని వాళ్ళ అత్తవారింటికి వెళుతున్నాడు, అందుకని అంటూ భానుమూర్తి వాక్యాన్ని పూర్తి చేయకుండానే మధ్యలో ఆగిపోయాడు. ఏదో ఒకట్లేండి అని లోపలికి వెళ్ళిపోయింది పెద్ద కోడలు. వచ్చిన గంటకు టీ ఇచ్చింది కోడలు. గొంతుకలో పోసుకోలేనంత చేదుగా ఉంది. అయినా అలాగే దిగమింగారు ఆ ఇద్దరు. ఇచ్చింది బాగలేదని వదిలేసినా బయట పారబోసినా ఆ ఇంటి నుంచి ఆ క్షణమే రోడ్డెక్కవలసి ఉంటుంది. భానుమూర్తికి నలుగురు కొడుకులు, కూతుళ్ళు లేరు. నలుగురు కొడుకులు 3 నెలల చొప్పున తల్లిదండ్రుల్ని చూడ్డానికి వంతులు వేసుకున్నారు. 3 నెలల తర్వాత వచ్చే మొదటి తేదీకి ఒప్పందం ప్రకారం ఆ ఇద్దరూ మరొకరింట్లోకి అడుగు పెట్టాలి. అది షరతు. అటువంటిది 2 రోజులు ముందే వీల్లేని పరిస్థితుల్లో పెద్ద కొడుకు ఇంటికొచ్చేశారు వాళ్ళు. ఆ 2 రోజుల తేడాకి పెద్ద కోడలు వచ్చి రాగానే మాటల బాణాలు విసిరింది. అటువంటి బాణాలు నాలుగిళ్లల్లోనూ వాళ్లకు మామూలైపోయాయి. అయితే కొడుకుల కుటుంబాలు వీధిలో పడకూడదని నోరు నొక్కుకొని కన్నీళ్లు కుక్కుకొని జీవచ్ఛవాల్లా వాళ్ళు బ్రతుకుతున్నారు. అసలు ఈ వంతులు వాటాలు భరించలేకపోతున్నారు. నలుగురు కొడుకులు స్థిరపడ్డవాళ్లే. అందరిలా కొడుకుల కోసం బ్రతుకంతా ధారబోసిన చరిత్ర వాళ్ళది. ఒక నగరంలో చిన్న వ్యాపారంతో శ్రీకారం చుట్టి మంచి స్థాయికి ఎదిగాడు భానుమూర్తి. పిల్లల్ని తీర్చిదిద్ది పెళ్ళిళ్ళు కన్నుల పండగ్గా జరిపించాడు. రాత్రి 12 దాటుతున్నా ఆ ఇద్దరికీ కంటి మీద కునుకు రావడం లేదు. ఆస్తి మొత్తం నలుగురు కొడుకులకి పంచిచ్చేయడం వెర్రితనానికి పరాకాష్ట అనిపించింది. అసలు వాళ్ళు పంచేదాకా ఊరుకుంటే కదా. అదేమిటి మామయ్య గారు, మేమెవరం? కోడళ్ళమైనా కూతుళ్ళమే కదా, మిమ్మల్ని అరచేతుల్లో పెట్టి చూసుకో అంటూ ఒక కోడలు, మీరు మా కను పాపలు అంటూ మరొక కోడలు, మిమ్మల్ని సరిగ్గా చూసుకోకపోతే మీ అబ్బాయిలు ఊరుకుంటారా, మమ్మల్ని తన్ని తగలయ్యరు అంటూ తెలివితేటలు గుప్పిస్తూ ఇంకొక కోడలు, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం, మీకు ఆ భయం అక్కర్లేదు, ఎవరిది వాళ్ళకి పంచిస్తే మాకు నిశ్చింతగా ఉంటుంది అంటూ చిన్న కోడలు. ఇలా అందరూ అమృతాన్ని కలశాలతో నోట్లో పోసిన వాళ్లే. కొడుకులు సరే సరి, ఎక్కడా లయ తప్పకుండా పెళ్ళాలకు తాళం వేస్తూ ముసిముసి నవ్వుల్ని మొహాల నిండా పులుముకున్న వాళ్లే. పోనీలే, ఎప్పటికైనా వాళ్ళకేగా అనుకుని మొత్తం ఆస్తిని పంచిచ్చేశాడు భానుమూర్తి. ఎటుపోయి ఎటొచ్చినా నగరంలో షాప్ మాత్రం తన పేరునుంచుకున్నాడు. దాని మీద నెలకు 15,000 అద్దొస్తుంది. అది తమ ఖర్చుల కోసమని ముందు చూపుతో ఉంచుకున్నాడు. ఆస్తులు పంచిన సంవత్సర కాలం వరకు కొడుకులు కోడళ్ళు పద్ధతిగానే ప్రేమతో చూసుకున్నారనిపించింది. అలా పద్ధతిగా ఉన్నారు అన్న సమయంలో ఓ రోజు పెద్ద కొడుకు ఇంటి దగ్గర మూడో కొడుకు ఓ మాట అన్నాడు. సంక్రాంతి పండగ కారణంగా భానుమూర్తి కుటుంబ సభ్యులంతా విజయవాడలోనే ఉన్నారు. అప్పుడు నాన్నగారు, నగరంలో ఆ షాప్ మాత్రం మీకెందుకు, అందరం మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నాం కదా అన్నాడు. నిజమేనండి, అసలే మీకు దాన ధర్మాలు ఎక్కువ, ఎవరైనా ఆపదలో ఉంటే హామీలు ఇచ్చేస్తుంటారు, మీది జాలిగల గుండె, ఆ షాప్ మీ పేరుతో ఉండడం అంటూ తమ్ముడు అభిప్రాయానికి వత్తాసు పలికాడు రెండవ సుపుత్రుడు. అయితే కోడళ్లకు ఒక అనుమానం ఉంది. దూరపు బంధువైన ఒక పేదింటి పిల్లకు భానుమూర్తి కాళ్ళు కడిగి పెళ్లి చేశాడు. చివర్లో ఆ పిల్లకి ఆ షాపు రాస్తారేమో అన్న భయం ఉంది. ఆలనా పాలనా కొడుకుల నుంచి కోడల నుంచి బాగానే ఉందన్న నమ్మకంతో అది కూడా అమ్మేసి ఆ డబ్బు నలుగురికి పంచిచ్చేశాడు. గుట్టుగా కొద్ది సొమ్ము మాత్రం ఎవ్వరికీ తెలియకుండా ఒక చోట దాచాడు. అదిగో అక్కడి నుంచి మొదలైంది అసలు కథ.
తీరా యావదాస్తి కొడుకులకి ధారపోశాక నెత్తి మీద కుంపటొచ్చి పడింది. ఆస్తంతా గుంజుకొని పొమ్మన్లేక పొగబెట్టే పరిస్థితి దాపురించింది. ఆ రాత్రివేళ మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్న భానుమూర్తికి అదే వేదన సుడులు తిరుగుతుంది. కింద చాప మీద పడుకున్న సుందరమ్మకు అదే బాధ ఆవహించింది. ఎలా తెల్లారుతుందో తెలీదు. ఓ పక్క వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. రాత్రి బాగా తాగొచ్చి కొడుకు ఇంకా పక్క మీద నుంచి లేవలేదు. 3 నెలల ముచ్చట పూర్తయింది. ఒప్పందం ప్రకారం రెండో కొడుకింటికి వెళ్ళాలి. ఆ రోజు ఇద్దరు నెల్లూరుకి ప్రయాణమయ్యారు. రెండవ కొడుకు నెల్లూరులో ఉంటున్నాడు. నిజానికి రేపు బయలుదేరాలి వాళ్ళు. కానీ పెద్ద కోడలు ఒకరోజు ముందే వాళ్ళకి తుఫాను హెచ్చరికలు జారీ చేసింది. రేపటి నుంచి విపరీతంగా వర్షాలట, తుఫాను ముంచుకొచ్చే ప్రమాదం ఉందంటున్నారు. ఆలోచించండి మరి, ఈరోజు బయలుదేరితే మంచిదేమో అంటూ తెచ్చిపెట్టుకున్న హితవాక్యాలతో వాళ్ళని అప్రమత్తం చేసింది. ఆకాశం కేసి చూస్తూ, అవునమ్మా, నువ్వన్నది నిజమే, మా మేలుకోరే చెప్తున్నావు అన్నాడు భానుమూర్తి సహనాన్ని తెచ్చిపెట్టుకుంటూ. పక్కనే ఉన్న పెద్ద కొడుకు, కొంచెం చాదస్తం తగ్గించుకోండి, కాలంతో పాటే మనము మారుతూ ఉండాలి అన్నాడు వాళ్ళు వెళ్ళేటప్పుడు. సుందరమ్మ కొడుకు చెప్పిన సలహాకు నవ్వుకుంటూ అదోలా భానుమూర్తి వైపు చూసింది. ఆటోలో ఇద్దరూ బస్టాండ్కొచ్చారు. బస్సులో పక్కపక్కనే కూర్చున్నారు. నెల్లూరు చేరేసరికి మధ్యాహ్నం 3 గంటలయింది. రెండో కోడలు గుమ్మం దగ్గర నిలబడి కుళాయి దగ్గర కాళ్ళు కడుక్కుంటున్న అత్తమామల్ని గమనించింది. ఆయాసంగా ఉండడంతో వాళ్ళొచ్చి బయట ఉన్న కుర్చీలో కూర్చున్నారు. ఏమిటి ఒకరోజు ముందే వచ్చేశారు? బావగారాళ్ళు ఏదైనా ఊరెళ్ళారా? వెటకారం జోడించింది రెండవ కోడలు. ఉన్నారమ్మా, వాతావరణం గురించి పదే పదే వార్తలు వస్తుంటే ఎలా ఉంటుందో ఏమిటో అని ముందే వచ్చేశాం అంది సుందరమ్మ బాధని లోలోన అణుచుకుంటూ. ఆ ఆకలిగా లేదమ్మా, ఏవో పళ్ళు బిస్కెట్లు తినేశాం, వంట ప్రయత్నాలేమీ చెయ్యకమ్మా అన్నాడు ముందు చూపుతో భానుమూర్తి. బ్రతికించారు ముసలోళ్ళు అనుకుంది రెండవ కోడలు. అప్పుడే కంప్యూటర్ గదిలో నుంచి బయటకొచ్చాడు రెండవ కొడుకు. రేపొస్తారనుకున్నావు నాన్నా అన్నాడు. అలాగే రావాలి బాబూ, కానీ తుఫాన్ అంటున్నారు, ఈ విషయంలో మాత్రం ముందే మేల్కొన్నాం అన్నాడు భానుమూర్తి. కుర్చీలో నుంచి లేచి బరువుగా లగేజీతో లోపలికి ప్రవేశించారు ఇద్దరు.
ఆ వయసులో వాళ్ళ ఇబ్బందిని గమనించి అటు కోడలు గాని ఇటు కొడుకు గాని ఆ లగేజీని అందిపుచ్చుకోలేదు. ఆ పక్కనే మనవాళ్ళు క్యారమ్స్ ఆడుతూ కనిపించారు. నాయనమ్మను తాతయ్యను వాళ్ళేమీ పట్టించుకోలేదు. లోపలికి వెళ్ళేసరికి హాల్లో వియ్యంకుడు ఉయ్యాల బల్లపై కనిపించాడు. వియ్యపురాలు టీవీ చూస్తుంది, జీడిపప్పు బద్దలు నోట్లో వేసుకుంటూ. భానుమూర్తి దంపతులు వాళ్ళిద్దరినీ పలకరించారు. ఏదో మర్యాద కోసం టీ ఇచ్చింది కోడలు. టీ కంటే కడుపులో ఇంత తిండి పడితే మంచిదనిపించింది సుందరమ్మకు. ఇద్దరి కడుపులో నకనకలాడుతుంది. కానీ ఏం చేస్తాం, బయట పదార్థాలేవీ తినే అలవాట్లు ఆ ఇద్దరికీ లేవు. బస్సులో మాత్రం 2-3 బిస్కెట్లు తిని నీళ్లు తాగారు. రాత్రికి మాతో పాటు టిఫిన్ తింటారు కదా, రెండో మాటకు అవకాశం ఇవ్వకుండా మాట్లాడింది కోడలు. భానుమూర్తికి ఆత్మాభిమానం పాలు ఎక్కువ, ఎవర్నీ నొప్పించకూడదు అనే మనస్తత్వం. మీతో పాటే మేము అన్నాడు భానుమూర్తి. నిజానికి ఆ ఇద్దరికీ ఆ రాత్రి ఇంత అన్నం తినాలనుంది, కానీ ఏం చేస్తాం అని మనసులో సర్ది చెప్పుకున్నారు భానుమూర్తి దంపతులు. రాత్రి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. అప్పటికే కొడుకు పేకాట క్లబ్కి వెళ్ళిపోయాడు. కోడలు బొంబాయిరావు ఉప్మా వడ్డించింది. దాంతోపాటు మైసూర్ బజ్జీలు. ఈ రెండు పాత సామాను వాళ్లకు పడవు. రెండో కోడలు అత్తమామలకు పెట్టిన పేరు పాత సామాన్లు. రాత్రి వేళల్లో ఆ రెండు పదార్థాలు ఇబ్బంది పెడతాయని వాళ్ళ అనుభవం. అందులోనూ ఇద్దరు 7 పదులు దాటిన వాళ్లే. తింటే ఒక ఇబ్బంది, తినకపోతే మరో ఇబ్బంది. అయినా ఆకలితో ఉన్నారేమో, ఏదో కొద్దిగా కడుపులో పడేశారు. కొన్ని రోజులు గడిచాక కోడలు ఒక మాటంది. పని మనిషి సరిగ్గా రావడం లేదు, మీకు తెలుసుగా, ఎవరి పనులు వాళ్ళు చేసుకునే పరిస్థితులొచ్చాయి. అయినా ఒక మనిషికి మరొక మనిషి ఉంటే ఇబ్బంది అంటూ రాగాలు తీస్తూ అసహనం వ్యక్తం చేసింది ఆ కోడలు. అందులో ధ్వని ఇద్దరూ గ్రహించారు. ఇద్దరూ ప్రపంచాన్ని, సమాజాన్ని, వర్తమానాన్ని చదువుతున్న వాళ్లే. ఒడ్డు చేరాక తెప్ప తగలేసే కథలు ఎన్నో వాళ్ళు విన్నారు. సర్లేమ్మా, నువ్వు మాత్రమే ఏం చేస్తావు, ఆ పనులేవో నేను కూడా చేస్తాలే అని 70 ఏళ్ల సుందరమ్మ అనడమే కాదు, అలాగే చేసింది. ఆ ఇంట్లో మనసు చంపుకొని ఎలాగైతేనే ఆ వృద్ధ దంపతులు 3 మాసాలు గడిపేశారు. ఆ రోజు మళ్ళీ మరొక కొడుకింటికి రేణిగుంటకి ప్రయాణం. ఆ ముందు రోజే తీవ్రంగా ఆలోచించారు, ఏమిటి వంతులు అని. మనుషుల్లా బ్రతకలేకపోతున్నామని బాధపడ్డారు. చివరికి ఆ వృద్ధ దంపతులు ఒక నిర్ణయానికొచ్చారు. మూడో కొడుక్కి ఫోన్ చేశారు.
మీ అమ్మ నేను రేణిగుంట రావడం లేదు. ఎవరో తెలిసిన వాళ్ళు తీర్థయాత్రలకు వెళుతున్నారు. ఎప్పుడు వస్తామో తెలీదు. ఈ సంగతి మీ అన్నదమ్ములకి చెప్పు అంటూ క్లుప్తంగా మాట్లాడేసి ఫోన్ జేబులో పెట్టుకున్నాడు భానుమూర్తి. మంచిది నాన్నగారు, అంతకంటే కావలసిందేముంది ఈ వయసులో అంటూ అక్కడే ఉన్న భార్య వంక చూశాడు మూడో కొడుకు నవ్వుతూ. కోడలికి రెండో కొడుక్కి యాత్రలకు వెళుతున్నామని ఒకే ఒక మాట చెప్పేసి ఆ గుమ్మం దాటారా ఇద్దరు. వెళ్ళొస్తామని అనలేదు. భానుమూర్తి మరోసారి అబద్ధమాడాడు. తీర్థయాత్రలు అని సుందరమ్మని తీసుకుని భానుమూర్తి నేరుగా ఒక ఊరు చేరుకున్నాడు. ఆ ఊరికి 40 కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద నగరం ఉంది. ఆ నగరంలోనే వ్యాపారవేత్తగా అంచెలంచెలుగా ఎదిగి భానుమూర్తి శ్రీమంతుడయ్యాడు. పిల్లలందరూ వేరువేరు వృత్తుల్లో స్థిరపడ్డాక ఆ నగరంతో 15 ఏళ్ల క్రితమే సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. వ్యాపారం కూడా దెబ్బతింది. అప్పటినుంచి కొడుకుల దగ్గరే వంతుల వారీగా భార్య తను బ్రతుకు బండిని భారంగా ఈడ్చుకుంటూ వస్తున్నారు. చేరుకున్న ఆ ఊరిలో ఒక వృద్ధాశ్రమం ఉంది. అంకిత భావంతో పనిచేస్తున్న సేవా సంస్థ అది. రాష్ట్రంలోనే ఆ సంస్థకు ఎనలేని గుర్తింపు లభించింది. ఎవరూ పట్టించుకోని స్థితిలో చేరుకున్న వృద్ధులకు ఆ ఆశ్రమం ఒక సంజీవని. సత్యసాయి వృద్ధాశ్రమం పేరుతో చాలా కాలం క్రితం భారీ విరాళాలతో ఆ సేవా సంస్థ ఆ ఊరిలో ఆవిర్భవించింది. భానుమూర్తి తన భార్యతో సహా ఆశ్రమంలో చేరాడు. ఆశ్రమ నిర్వాహకులు ఆయన పేరు విన్నాక ముక్కు మీద వేలేసుకున్నారు. ఈయనకి పరిస్థితి అంటూ సానుభూతి వ్యక్తం చేస్తూ ఎంతో బాధపడ్డారు. అలా ఆశ్రమంలో తాము తలదాచుకుంటున్న సంగతి ఎవరికీ చెప్పొద్దని భానుమూర్తి నిర్వాహకుల్ని కోరాడు. కొన్ని రోజులు గడిచాయి. సుందరమ్మ పక్కనే మరో వృద్ధురాలి మంచం ఉంది. ఆమె కూడా బాగా బతికి చెడ్డది. ఎక్కడో దూర ప్రాంతాల నుంచి 2 ఏళ్ల క్రితమే ఆమె ఆ ఆశ్రమానికి వచ్చింది. పేరు శాంతమ్మ. ముక్కుసూటి మనిషి, బాగా చదువుకుంది. సుందరమ్మకు ఆమెకు మధ్య స్నేహం ఏర్పడింది. ఒకసారి ఆ ఇద్దరూ మాటల్లో ఉండగా ఆ సమయంలో భానుమూర్తి అక్కడే ఉన్న పూల తోటలో కూర్చుందామని వెళ్ళాడు. వదినగారు, ఎవరూ లేని వాళ్ళ విషయం వేరు, కానీ మీకు అందరూ ఉండి ఇదేంటి, ఏదోలా సర్దుబాటు చేసుకొని కొడుకుల దగ్గర గడిపేయలేకపోయారా అంది శాంతమ్మ సుందరమ్మతో. నా మాట ఎలా ఉన్నా ఆయన ఉండలేరు వదినగారు, ఆత్మాభిమానం ఎక్కువ. పాపం అక్కడికి సహనంతో అన్నీ భరించారు. చివరికి ఆ మాటలకు ఆ చేష్టలకు తట్టుకోలేకపోయారు.
ఉన్నదంతా ఊడ్చిచ్చేశారుగా, గట్టిగా నిలదీసి వీధుల్లోకి లాగలేకపోయారా? శాంతమ్మంది. ఎందుకులేండి, ఫలానా వారి పిల్లలు అంటారు, అందుకే మేం ఆత్మాభిమానంతో నోరు మూసుకున్నాం అంది సుందరమ్మ. వయసు మళ్ళినప్పుడే అయిన వాళ్ళ ఆసరా కావాలి. అయినా ఇదేమిటండి, కొడుకులు గొడ్డళ్ళుగాను కోడళ్ళు కొడవళ్ళుగాను తయారయ్యారు అంది శాంతమ్మ. రేపటి రోజులు ఇలా ఉండవులేండి, ప్రభుత్వాలు దీనిపై శ్రద్ధ తీసుకుంటాయి. తల్లిదండ్రుల్ని పట్టించుకొని సంతానానికి గట్టి శిక్షలే ఖరారు చేస్తాయి అంటూ శాంతమ్మ మాట్లాడింది. రేపటి రోజులు ఎలా ఉన్నా ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం కదా వదినగారు అంది సుందరమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ. ఆ కన్నీళ్లు తుడిచింది శాంతమ్మ. ఆయనకు ఎక్కడా లేని అభిమానం, పూర్తిగా దానితోనే బ్రతుకుతున్న మనిషి ఆయన. ఎవరి ఇంటి దగ్గర చెయ్యి కడగరు. ఒకవేళ కడిగినా ఏదో ఒక రూపంలో వాళ్లకు ముట్ట చెప్పందే గడప దాటరు. అలాగే జీవితం గడిచింది. ఆయన తినే మెతుకు మీద ఏదో విధంగా ఆయన పేరు ఉండాలి అంది సుందరమ్మ. చనువుగా ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోరుగా అంది శాంతమ్మ. దాందే ఉంది, అడగండి అంది సుందరమ్మ. అసలు నేను ముక్కుసూటి మనిషిని, దానివల్లే నేనందరికీ దూరమై ఇక్కడికొచ్చాను. మీరు ఆత్మాభిమానం అంటున్నారు. మీరిక్కడ తినే మెతుకుల మీద మీ పేరుందంటారా అంది శాంతమ్మ. సుందరమ్మ చిన్నగా నవ్వింది. ఇలా రండి అంటూ సుందరమ్మ శాంతమ్మని పక్కకు తీసుకెళ్ళి ఇది చదవండి అంటూ ఆమె ఏదో బోర్డు చూపించింది. ఆ వృద్ధాశ్రమానికి విరాళంగా 10 లక్షలిచ్చిన దాత పట్టికలో మొదటి పేరు ఏ భానుమూర్తి అనుంది. ఏమీ అర్థం కాక శాంతమ్మ సుందరమ్మ కేసు చూసింది. అవునండి, అది ఆయన పేరే. ఎప్పుడూ దానధర్మంలో ముందుండేవాడు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విస్తరిస్తున్న రోజుల్లో మీ అన్నయ్య గారు ఆశ్రమానికిచ్చిన విరాళం ఇది. అంతెందుకు, ఇక్కడికొచ్చాక కూడా దగ్గరున్న సొమ్ముల్లో నుంచి చాలా వరకు మళ్ళీ ఆశ్రమానికి ఇచ్చేశారు. కొంత సొమ్ముతో మళ్ళీ వ్యాపారం ప్రారంభించారు. ఆ వ్యాపారంలో వచ్చిన లాభాల్లో నుంచి నెల నెల ఈ ఆశ్రమానికి డబ్బులు ఇస్తూనే ఉన్నారు. ఓపికున్న నాళ్ళు డబ్బుతో పాటు చేతనైన సాయం ఈ ఆశ్రమంలో అందరికీ చేయడం కోసం మేమిద్దరం ఇక్కడే ఉంటున్నాం అని చెప్పింది సుందరమ్మ. బిత్తరపోయిన శాంతమ్మ, ఇంటి పేరు ఏ అంటే ఆత్మాభిమానమా అంటూ పులకించిన హృదయంతో రెండు చేతులు జోడించింది.
కొన్ని నెలల్లోనే భానుమూర్తి వ్యాపారం మళ్లీ 3 పువ్వులు 6 కాయలుగా విస్తరించింది. అది తెలుసుకున్న నలుగురు కొడుకులు డబ్బు మీద ఆశతో తల్లిదండ్రుల్ని వెతుక్కుంటూ ఆశ్రమానికి వచ్చారు. నాన్న, తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి, మీరు మాతో వచ్చేయండి అని అడిగారు. ఆ రోజు భానుమూర్తి కొడుకులను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడారు. ఒకసారి మీ మాటలు నమ్మి ఉన్నదంతా రాసిచ్చి మీ చేత చీచా అనిపించుకుంటూ మీ షరతులకు తలొంచి 3 నెలలు ఒక్కొక్కళ్ళింటికి తిరుగుతూ మీరు అసహించుకున్నా ఈసడించుకున్నా తల వంచుకునే బ్రతికాం. మళ్ళీ అలాంటి బ్రతుకు మాకు అవసరం లేదు. మాకున్నంతలో నలుగురికి సహాయపడుతూ ఆనందంగా బ్రతుకుతున్నాం. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని నమ్మి మీ నలుగురిళ్లకు తిరిగే ఓపిక మాకు లేదు. రేపు మీ కొడుకుల వల్ల మీకు ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఖచ్చితంగా ఈ ఆశ్రమానికి రండి. మీకోసం కూడా నేను ఆశ్రమానికి విరాళం ఇచ్చాను. కానీ మాకు వచ్చిన ఈ పరిస్థితి మీకు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు భానుమూర్తి. నలుగురు కొడుకులు తండ్రి మాటలు కొరడా దెబ్బల్లా మనసుకు తగులుతూ ఉంటే చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.